ఫ్రెండ్స్, ఇవైతే పెద్దవి చూడండి, చాలా బాగున్నాయి. కొంచెం గట్టిగా ఉంటాయి కూడా తీసుకోవడానికి. అయితే చూడండి, ఇప్పుడే అడవి కోడ్లు అనమాట ఇలా చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే భలేగా ఉన్నాయి కదా, మూడు ఒకే దగ్గర ఉన్నాయి. ఇక్కడైతే ఒక దగ్గరే 4-5 కూడా ఉన్నాయన్నమాట. కాడలు అయితే చూడండి చాలానే బాగుంది, ఒక్కటిలా కనిపిస్తుంది. నిజంగా ఇలాగైతే అనుకోలేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే సరికొత్త కంటెంట్తో మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఏంటంటే వెదురు కొక్కులు అనమాట. సో నేనైతే మా అల్లుడు వాళ్ళ ఊర్లో ఉన్నానన్నమాట. సో వెదురు కొక్కులు ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి దగ్గర అవుతుంది, తర్వాత ఏ విధంగా సేకరిస్తాం అన్నది అయితే ఈ వీడియోలో ప్రాసెస్ చూడండి ఫ్రెండ్స్. అలాగే వెదురు కొక్కులు ఎక్కువ దేంట్లో వస్తాయంటే మనకు వెదురు మొత్తం చనిపోయి ఉంటుంది కదా, టోటల్గా దుబ్బు మొత్తం చనిపోయి ఉంటుంది, అటువంటి దగ్గర మాత్రమే వెదురు కొక్కులు అనేది వస్తుంది అనమాట. ఇప్పటికైతే వీడియో షూట్ చేయడం కూడా అంతగా ఎక్స్పీరియన్స్ లేదు. సో దానివల్ల షూట్ కరెక్ట్గా చేసి ఉండకపోయినా కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ముందు వీడియోలోకి వెళ్దాం. కొంచెం దూరమే నడవాలి కొండపైన. చూడండి, ఇక్కడైతే పచ్చటి పొలాలు భలే కనిపిస్తున్నాయి కదా. లొకేషన్ కూడా చాలా చాలా బాగుంది. రే నేచర్ జానా జాన్సరే దగ్గర జాలాతు ఆనందాలు అమిత అంత తెసిలా ఛాన్స్ కా కోడి మా ఖజామే సాన్స్కే. ఫ్రెండ్స్, అలా చూసుకుంటూ వస్తున్నాం, ఎక్కడ కూడా కనిపించలేదు. కానీ ఒక్క దగ్గర అయితే ఒక 4 ఉన్నాయి, చూపిస్తాం రండి. చూడండి, ఇవైతే చిన్న చిన్నవి అనమాట. సో ఇది పెద్దది, ఇదైతే ఆ లోపల ఒకటి ఉంది. సో ఇవైతే తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారా, ఇవే అనమాట వెదురు కొక్కులు మనకైతే. చూడండి ఎంత బాగుంది కదా. ఇవి ఇంకా చిన్నవి, ఇంకా పెద్ద పెద్దవి అవుతాయి. ఇక్కడైతే మొత్తం చిన్న వాటితో కలిపి 5 దొరికాయి అనమాట. అయితే ఇవి మాత్రమే దొరికింది. అలా ముందుకెళ్ళి చూద్దాం మళ్ళీ. మేమైతే వెదురు కొక్కులతో పాటు వెదుర్లు కూడా సేకరించుకుంటున్నాము. చూడండి, ఇక్కడ 2 ఉన్నాయి, కానీ ఒకటే తీసుకుందాం. అదైతే చాలా చిన్నదనమాట వెదురు. అలాగే ఇక్కడ ఒకటి ఉందనమాట. చాలా పెద్ద పెద్ద వెదుర్లు అనమాట. ఇవైతే తీసుకుందాం. చూడండి చెమట అయితే ఎలా వస్తుందో. చాలాసేపు అనమాట అలాగే వెతుకుతూ వెతుకుతూ వస్తే ఇక్కడ మళ్ళీ కొన్ని కనిపించాయి. వెదురు కొక్కులు అయితే చెట్టు మొత్తం ఎండిపోవాలన్నమాట, అక్కడ మాత్రమే కొక్కులు అనేది ఏర్పడతాయి అనమాట. సో ఇక్కడ కూడా ఉన్నాయి. అలిసిపోయాను కూడా తిరిగి తిరిగి. చూద్దాం, డొంక ఉంది ఇక్కడ.
లోపల ఉన్నాయి, తీయడానికి అయితే సరిగా అవ్వట్లేదు. వచ్చింది. వర్షాలు పడుతుంటే ఇంకా బాగా ఎక్కువ వస్తాయి అనమాట. వర్షాలు అయితే లేదు ఈ మధ్య, ఒక 2-3 వారాలు అవుతుంది వర్షాలు లేకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వెదురు దుబ్బులు అనమాట. ఇలాంటి దగ్గర అయితే ఉండదు, చినుకులు కూడా పడుతుంది. ఇదైతే చూడండి వెదురు కొమ్మ అనమాట, చాలా హైట్కి వెళ్ళిపోయినది. అల్లుడు దొరికింది దొరికింది ఫ్రెండ్స్.
అమ్మాయి.
నిజంగా ఇంతసేపు తిరిగిన కష్టానికి అయితే బాగా దొరికిందని చెప్పొచ్చు అనమాట. చూడండి అక్కడ కనిపిస్తుందా? కెమెరాలో సరిగ్గా కనిపించకపోవచ్చేమో, రండి చూపిస్తాను. ఇంతసేపు తిరిగిన కష్టానికైతే మనకు దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే చాలానే ఎక్కువ ఉన్నాయన్నమాట, భలేగా ఉన్నాయి. ఇదిగో ఆ పైన కూడా ఉన్నాయి. ఇదిగో ఫ్రెండ్స్, ఇవైతే సేకరించుకుందాం ఇప్పుడు. చాలా బాగున్నాయి, చాలా కాంపిటీషన్ అనమాట. ఆల్రెడీ ముందుకు వెళ్ళిపోయారు, అల్లుడైతే ముందుకెళ్ళి చూస్తానని వెళ్ళాడు అనమాట. తీసేస్తున్నారు. ఇంతలాగుంటుందని అయితే అసలు అనుకోలేదు. భలేగా ఉన్నాయి. ఈ దుబ్బులోనే అనమాట మొత్తం ఇక్కడే చాలా ఎక్కువనే ఉండేది అనమాట ఈ దుబ్బులో. ఫ్రెండ్స్ అల్లుడైతే మళ్ళీ ఇంకో దగ్గర వచ్చారంట, అక్కడికైతే వెళ్తున్నాము. సో ఫస్ట్ స్టార్టింగ్ చూసిన దగ్గర అయితే అసలు లేవు. ఇదిగో చూడండి, ఇక్కడైతే వెదురు దుబ్బులు ఎక్కువ ఉన్నాయన్నమాట ఈ సైడ్న. అదిగో కిందన కూడా, ఇక్కడ కూడా. ఇది పెద్ద లోయలాగా ఉంది. అల్లుడు రీహాన్స్కర్ సారా, రాళ్ళ దగ్గర నుంచి ఎక్కాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కూడా చాలానే ఉన్నాయన్నమాట, కానీ ఇవి సైజులు పెద్దవి అవ్వలేదు. ఫ్రెండ్స్ అల్లుడైతే సేకరిస్తున్నాడు చూడండి. పెద్దవైతే అవ్వలేదు, చిన్న చిన్నవి అయి ఉన్నాయన్నమాట. ఇంకా సైజులు పెద్దవి అవుతాయి, కానీ ఇవి చాలా చిన్నగా ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇవైతే పెద్దవి చూడండి, చాలా బాగున్నాయి. కొంచెం గట్టిగా ఉంటాయి కూడా తీసుకోవడానికి. చూపించాలి. ఇగో, ఇవి కొంచెం పెద్ద పెద్దవి ఉన్నాయి సైజులు, గొడుగుల్లాగా ఉన్నాయి. చూడండి kokkulu అయితే ఎలాగున్నాయి. నిజంగా చాలా పెద్ద పెద్దవి అవుతాయి అన్నమాట, ఇంకా ఎక్కువ పెద్దవి అవుతాయి. ఈ అడవిలో అయితే చాలా ఎక్కువ జంతువులు ఉంటాయన్నమాట. ఇక్కడైతే చూడండి చెట్టు, ఈ చెట్టు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంది కదా కూర్చోవడానికి అన్నింటికిను. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మనకి అడ్డకాయ అనేది ఉందన్నమాట. సో ఇవి కొంచెం స్ట్రాంగ్ ఉంది, ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి. మనకు జనవరికి అయితే ఇవి పంట అనేది వస్తుంది. జనవరిలోనే మాత్రమే తీసుకొని తినడానికి అవుతుంది అనమాట. చూడండి, ఇదైతే చూడండి ఇప్పుడే అడవి కోడలు అనమాట ఇలాగా చేసింది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే చాలానే ఎక్కువ ఉండేది అనమాట. ఆల్రెడీ తీసేసి ఉన్నారు. చాలా పెద్ద పెద్దది ఉండింది అనుకుంటా. చూడండి, ఇది కాడలు చూస్తేనే తెలిసిపోద్ది. మేము వెళ్ళే దారిలో అయితే ఇక్కడ కనిపించింది సీతాఫలం అయితే. బేక్ పెట్టి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే ఆల్రెడీ తీసేసారు అనమాట పంట అనేది. సో ఒకటి ఒకటి అక్కడ ఇక్కడ అలాగ ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే లొకేషన్ అయితే చూడండి అనమాట, చాలా చాలా సూపర్గా ఉంది నిజంగా. అడవిల్లో ఇంకో ఊరు దగ్గరికి అయితే వచ్చేసాం, కనిపిస్తుంది కదా విలేజ్ అయితే అది. సో ఆ ఊరు దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. అల్లుడైతే ముందే వెళ్ళిపోతున్నాడు వెదురు కొమ్మలు పట్టుకొని. నేనైతే వెదురు కొక్కుల్ని పట్టుకొని ఉన్నాను అనమాట. ఈ చెట్టులో కూడా కొన్ని ఉన్నాయంట, అల్లుడైతే చెప్పారనమాట. ఇక్కడే మేము లాస్ట్ చూసుకొని వెళ్ళిపోతాం. మొత్తం కొండంతా తిరిగాం. ఆల్రెడీ 2 బ్యాచీలు అయితే వెళ్ళిపోయింది తీసుకొని. సో ఇక్కడికైతే వెళ్దాం రండి. ఇది కూడా డొంక మామూలుగా లేదు మరి. అల్లుడు అల్లుడు ఇక్కడ చూపించింది. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే పురుగు అనమాట. పురుగు పేరు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, మాకైతే తెలియదు ఈ పురుగు అంటే ఏటో. ఇక్కడే ఉన్నాయి. మనకు అడ్డతాడులు చాలా ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట. ప్రతి దానికి మేము అడ్డ ఆకులతో సహా తాడులను కూడా ఉపయోగించుకుంటాము. జారింది ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ మట్టి అయితే చాలా లూజ్గా ఉంటుంది అనమాట, అందుకని జారిపోయి పడిపోయాను. నిజంగా ఇలాగైతే అనుకోలేదు, పడిపోయాను అనమాట. సో ఇప్పుడైతే తీద్దాం. ఇవైతే చాలా పెద్ద పెద్ద కాడలు ఉన్నాయి, ఇంకా పెద్దవి అవ్వాల్సిందేమో. వావ్, చూడండి ఫ్రెండ్స్, ఇవైతే భలేగా ఉన్నాయి కదా, 3 ఒకే దగ్గర ఉన్నాయి. ఇది చివరిగా అయితే ఫైనల్గా ఇదైతే ఇంకా పెద్దదని చెప్పొచ్చు. చూడండి, ఇది ఇంకా బాగుంది అనమాట, చాలా చాలా బాగుంది. కాడ కూడా ఎంత పెద్దదిగా ఉందంటే చాలా పెద్దది అనమాట.
ఫ్రెండ్స్ చూసారు కదా, మాకైతే kokkulu ఇంత దొరికిందనమాట. సో ఎక్కువ దొరికేదేమో, ఆల్రెడీ 2 టీములు దిగాయి. మా కిందన ఒకటి పైన ఒకటి, వాళ్ళు ముందుగానే ముందుకెళ్ళిపోయి తీసుకొని వస్తున్నారనమాట. ఇక్కడైతే ఒక దగ్గరే 4-5 కూడా ఉన్నాయన్నమాట. కాడలు అయితే చూడండి చాలానే బాగుంది, ఒక్కటిలా కనిపిస్తుంది. ఇక్కడైతే ఒక దగ్గరే 4-5 కూడా ఉన్నాయన్నమాట. కాడలు అయితే చూడండి చాలానే బాగుంది, ఒక్కటిలా కనిపిస్తుంది. దాంతోపాటు ఇది చూడండి చాలా చాలా పెద్దవి. ఆల్రెడీ తీసేసి ఉన్నారు కాబట్టి కొన్ని అయితే అంత పెద్దవి దొరకలేదు. వీటన్నింటిలో నాకు నచ్చింది ఏదైతే ఇదనమాట. చూడండి కాడ కూడా చాలా పెద్దది ఉంది, ఎలా ఉంది, ఎక్సలెంట్ కనిపిస్తుంది కదా. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందనమాట. అలాగే వీటితో పాటు నేనైతే వెదురు కొమ్ములను కూడా సేకరించుకున్నామన్నమాట. ఇవి చూడండి, ఈ మేమైతే వెదురు కొక్కులను కూడా వెదురు కొమ్ములను కూడా అమ్ముకోవడం కూడా చేస్తాము. అలాగే వండుకొని కూడా తింటామన్నమాట. సో మేము వంట చేసుకునే దగ్గర డాంగెరి అని కట్టి ఉంటాం అనమాట. దాంట్లో ఆరబెట్టుకొని షేట పైన కానీ లేదంటే మామూలుగా తాడు కట్టి కానీ ఆరబెట్టుకొని పిండి చేసి అయితే నిలువ అనేది పెట్టుకుంటాం అనమాట. మామూలుగా కూడా పెట్టేసుకుంటాం అనమాట. అలాగే ఆరబెట్టుకొని ఈ విధంగా నిలువ అయితే చేసుకుంటాం. ఫ్రెండ్స్, నేనైతే వంట చేసి అయితే చూపించలేను, ఎందుకంటే నేను మా అల్లుడు వాళ్ళ ఊర్లోకి వచ్చాను అనమాట. ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ పేజీని విజిట్ చేయండి. ప్రతి వీడియో ట్రైబల్ కంటెంట్ కోసమే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే అన్ని వీడియోస్ విజిట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదనమాట. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకైతే సెలవు.